వీళ్ళు చేసిన దొంగ పనులు ఏంటో ఒకసారి చూద్దాం. మన 2025లో సృష్టికి సంబంధించి మన అక్క ఏమేమి దొంగ పనులు చేసింది, ఈ అక్క చేసిన దొంగ పనులు ఏంటో ఒక్కసారి చూద్దాం మిత్రులారా. బిచ్చగాళ్ళ వీర్యం తీసుకొని పిల్లల్ని పుట్టిస్తుందంట ఆమె. బిచ్చగాళ్ళ అండాలు తీసుకొని పిల్లలను పుట్టించి ఇలా తల్లిదండ్రులు ఎవరైతే కోట్ల రూపాయలు, వేల రూపాయలు పైసలు ఇచ్చి మాకు పిల్లలు కావాలని పోతారో ఆ పిల్లలకి ఇలా వీళ్ళ అండాలు ఇస్తుందంట. ఇట్లా చూడు, బిచ్చగాళ్ళ వీర్యం అడ్డా కూలీల అండం, వీర్యం అండాల దందాలో వికృత పార్శ్వాలు. చదువురాని వారికైతే బిర్యానీ పొట్లం, మందు బాటిల్, విద్యావంతులకు 4000 వరకు చెల్లించి వీర్యం సేకరణ. అండదానం చేసే మహిళలకు 20 నుంచి 25 వేలు. పోలీసు దర్యాప్తులో విస్తుపోయే విషయాలు. బతుకు పాడుగాను ఇంత పని చేసినవే. పిల్లలు లేకుండా ఇలా ఎవరన్నా బాధపడేటోళ్ళు ఉంటే, ఎవరన్నా పిల్లల హాస్పిటల్కి వెళ్ళి పిల్లలు ఈ విధంగా కనాలనుకుంటే డాక్టర్ల సహాయంతో ఎవరన్నా జంకే పరిస్థితి భవిష్యత్తులో ప్రయత్నం కూడా చేయకుండా డౌట్ వచ్చినట్టు చేసింది. బిచ్చగాళ్లకు బిర్యానీ, అడ్డా కూలీలకు మద్యం. కొంచెం చదువుకున్న వారికైతే 1000 నుంచి 4000, అదే మహిళలైతే 20,000 నుంచి 25,000 దాకా ఇస్తారు. వీర్యం అండాల సేకరణ పేరుతో నగరంలో జరుగుతున్న వికృత దందా ఇది. సంతాన భాగ్యం లేక దాతల నుంచి వీర్యం అండాల వంటివి కోరుకునేవారు ఆ దాతలు బాగా చదువుకున్న వారై మంచి తెలివైన మాటలు కలిగిన వారై ఉండాలని భావిస్తారు. కానీ ఆ దందా నడిపేవారు వారికి అంటగడుగుతున్నది బిచ్చగాళ్ళు, అడ్డా కూలీల వీర్యాన్ని, అండాలను. ఇది Indian sperm tech cryo system clinic పేరుతో సికింద్రాబాద్ లో ఈ దందా నడుపుతున్న 7 నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు దీనిపై లోతైన దర్యాప్తు చేయగా విస్తుపోయే విషయాలు వెలుగు చూశాయి. ఈ క్లినిక్ యజమాని మేనేజర్ గా వ్యవహరిస్తున్న పంకజ్ సోని తన వద్ద కొంతమందిని ఏజెంట్లుగా, టెక్నీషియన్లుగా నియమించుకున్నాడు. వారు బిచ్చగాళ్లకు, అడ్డకూలీల వంటి వారికి డబ్బు ఆశ చూపించి వారి నుంచి వీర్యం అండాలను సేకరిస్తున్నారు. ఆర్ట్ అంటే అసిస్టెడ్ రీప్రొడక్టివ్ టెక్నాలజీ నిబంధనల ప్రకారం ఆరోగ్యవంతులైన వ్యక్తుల నుంచి, అది 21 నుంచి 55 ఏళ్లలోపు ఉన్న వారి నుంచి వారికి అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి ఇలాంటి జన్యు వ్యాధులు, అంటువ్యాధులు లేవని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే వీర్యం సేకరించాలి. ఒక దాత నుంచి గరిష్టంగా 25 సార్లు మాత్రమే వీర్యాన్ని సేకరించాలి. ఒక దాత నుంచి తీసుకున్న వీర్యాన్ని ఒక మహిళకు ఒకసారి గర్భధారణకు మాత్రమే ఉపయోగించాలి. కానీ స్పెర్మ్ క్లినిక్లు ఈ నిబంధనలన్నింటినీ తోసిరాజని ఒకే వ్యక్తి నుంచి వారానికి ఒకసారి చొప్పున వీర్యం సేకరిస్తున్నాయి. ఉదాహరణకు ఇండియన్ స్పెర్మ్టెక్ ఏజెంట్లు బిచ్చగాళ్ళు, అడ్డా కూలీలను సంప్రదించి వారానికి ఒకసారి ఇక్కడికి వచ్చి మేం చెప్పినట్లు చేస్తే మందుతో పాటు బిర్యానీ ఇప్పిస్తామంటూ వారికి ఆశ పెట్టేవారని తెలిసింది. లేదంటే వాటికి సరిపడా 500 నుంచి 1000 రూపాయల వరకు చేతులు పెట్టి పంపేవారని సమాచారం. అలా వచ్చేవారు తమకు తెలిసిన మహిళలను తీసుకొస్తే వారి నుంచి అండాలు సేకరించేవారు. అది కొంచెం కష్టమైన పని కావడంతో మహిళలకు ప్రతిసారి 20 నుంచి 25 వేల రూపాయలు చెల్లించేవారని తెలిసింది. నిందితులను మరోసారి కస్టడీకి తీసుకొని విచారించేందుకు గోపాలపురం పోలీసులు కోర్టులో కస్టడీ పిటిషన్ దాఖలు చేసినట్లు తెలుస్తుంది. దొంగ కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా సృష్టి దందా నడిపిస్తుంది. నగరంతో పాటు పలు రాష్ట్రాల్లో నమ్రతకు ఏజెంట్లు అబార్షన్ కోసం వచ్చేవారికి డబ్బు ఆశ చూపించే వల. సరోగసి పేరిట శిశు విక్రయానికి పాల్పడిన సృష్టి ఫర్టిలిటీ సెంటర్ కేసు దర్యాప్తును గోపులాపురం పోలీసులు ముమ్మరం చేశారు. ఈ సెంటర్ను నిర్వహిస్తున్న డాక్టర్ నమ్రత రెండు తెలుగు రాష్ట్రాల్లోని కాక కర్ణాటక, ఒరిస్సా రాష్ట్రాల్లో, కలకత్తా తదితర ప్రాంతాల్లో మరిన్ని సంతాన సాఫల్య కేంద్రాలు నడుపుతున్నట్లు వారు దర్యాప్తులో గుర్తించారు. అన్ని ప్రాంతాల్లోనూ ఆమె తన ఏజెంట్లు నియమించుకున్నట్లు తెలిసింది. ఇక్కడ చేసినట్లుగానే ఆయా రాష్ట్రాల్లో కూడా ఆమె తన అక్రమ దందాన్ని కొనసాగిస్తున్నట్లు వెల్లడైంది. తాజా కేసు విషయానికి వస్తే ఆమె పథకం ప్రకారమే అస్సోంకు చెందిన దంపతుల నుంచి బిడ్డను కొనుగోలు చేసి రాజస్థాన్కు చెందిన దంపతులకు విక్రయించినట్లు పోలీసులు నిర్ధారణకు వచ్చారు. అస్సోం నుంచి బతుకుదెరువు కోసం వచ్చి కూలీ పనులు చేసుకుంటున్న దంపతులు పుట్టబోయే బిడ్డ తమకు వద్దనుకుని అబార్షన్కు సిద్ధమయ్యారు. తమకు తెలిసిన అస్సోం వ్యక్తిని సంప్రదించే విషయం చెప్పారు. అప్పుడు ఆ వ్యక్తి ఎలాగో పిల్లలు వద్దనుకున్నారు, అబార్షన్ చేయించుకుంటే ఖర్చు అవుతుంది, నేను చెప్పినట్లు చేస్తే మీకు డబ్బు రావడంతో పాటు గర్భస్రావం చేయించుకోవాల్సిన అవసరం ఉండదు, మీ బిడ్డను వేరొకరికి చేస్తే సరిపోతుందని చెప్పి ఒప్పించాడు. దానికి వారిని నమ్రత వద్దకు తీసుకువెళ్లాడు. ఇక వారితో మాట్లాడిన నమ్రత దంపతులకు 90,000 ఇస్తానని ఆశ పెట్టింది. దాంతో వారు అంగీకరించారు. అలా వారికి పుట్టిన మగబిడ్డను రాజస్థాన్ దంపతులకు అంటగట్టిన నమ్రత ఆ బిడ్డ సరోగసి ద్వారా పుట్టినట్టు వారికి చెప్పి వారి నుంచి 35 లక్షలు దోచేసింది. ఓ my God, 35 లక్షలు అంట పిల్లగానిచ్చి. ఈ కేసులో అరెస్ట్ అయిన వారిలో ధనశ్రీ సంతోషి, మహమ్మద్ అలీ, నస్రీన్ బేగం, అస్సోం వాసులే. ఇలా ఇక ఇష్టం లేకనో స్తోమత లేదనో ఆబార్షన్కు వెళ్లే దంపతులను గుర్తించి వారికి తన ఏజెంట్ల ద్వారా వలవేసి డబ్బు ఆశ చూపి వారిని ఒప్పించి వారికి పుట్టే చిన్నారులను నమ్రత తన అక్రమ దందాకు ఉపయోగించినట్లు దర్యాప్తులో వెల్లడైనట్లు తెలుస్తోంది. ఇక 4-5 ఏళ్ల క్రితం హైదరాబాద్ లోని కేపీహెచ్బి పరిధిలో ఆమెపై 2 కేసులు నమోదయ్యాయని, అదే కోవలో ఇద్దరు చిన్నారులను విక్రయించారని పోలీసులు గుర్తించారు. నేపథ్యంలో సృష్టి నిర్వాహకులకు ఇతర రాష్ట్రాల్లోని శిశువుల అక్రమ రవాణా మాఫియాతో లింకులు ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తాళం వేశారేంటి? కొంతకాలంగా పిల్లల కోసం సృష్టి ఫర్టిలిటీ సెంటర్ కు వస్తున్న దంపతులు తాజా పరిణామాల నేపథ్యంలో గోపాలపురం పోలీసులను ఆశ్రయిస్తున్నట్టు తెలిసింది. సార్, సృష్టి ఫర్టిలిటీ సెంటర్ కు తాళం వేసి ఉంది. చుట్టుపక్కల వారిని అడిగితే డాక్టర్ నమ్రతను పోలీసులు అరెస్ట్ చేశారని చెప్తున్నారు. అసలు అక్కడ ఏం జరుగుతుంది సార్ అంటూ పలువురు దంపతులు పోలీసులను ఆశ్రయించి వివరాలు తెలుసుకుంటున్నట్లు సమాచారం. ఇక అరెస్ట్ అయిన ప్రధాన నిందితురాలు డాక్టర్ నమ్రత, ఆమె కుమారుడు సహా మొత్తం 8 మంది నిందితులను మరోసారి విచారించి పూర్తి ఆధారాలను, వారి అక్రమాల చిట్టాను బయట పెట్టడానికి పోలీసులు సిద్ధమైనట్టు తెలిసింది. ఈ మేరకు న్యాయస్థానంలో కస్టడీ పిటిషన్ దాఖలు చేసినట్లు గోపాలపురం పోలీసులు తెలిపారు. ఇక సృష్టి ఫర్టిలిటీ సెంటర్ తీరు అనైతికం. అక్కడి వైద్యుల ఐఎంఏ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. ఐఎంఏ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ నారాయణరావు పేర్కొన్నారు. ఇక సృష్టి శిశు విక్రయ కేసును సుమోటోగా స్వీకరించిన హెచ్ఆర్సి.